తీయాలా? ఫోటో తీయాలా? నేను కెమెరా చేస్తాను. మీ ఇద్దరు చూసుకుని చెప్పుకుంటున్నారు, నేను చేస్తా ఉంటాను.
ఆమె సెల్లు బాగుందా?
ఏది బాగుంటుంది ఏమంటే?
తీయకుండా తెలివిగా ఉంది అన్నమాట.
ఏది బాగుంటుంది ఏమండి? ఏమైంది?
ఆమె తెలివిగా ఉంది.
రైట్.
మేము యూట్యూబ్ తీస్తున్నా నాగరాజు.
వీడియో తీనా? యూట్యూబ్ పంపిస్తారా?
యూట్యూబ్లో పెడతాను నేను.
నా రాజు.
ఇక్కడ నిలబడి దిగాలి.
ఏదో మంచిది.
ఇది తీయాల, సపరేట్గా తీయాల.
నాగరాజు, నీ దీంట్లో తీయన్నా, నీ ఫోటోలో, నీ దాంట్లో, నీ ఫోన్లో.
చేశారు కానీ మొత్తం చేశారు మరి.
అప్పట్లోనే. నాగరాజు.
అన్నా.
ఇలా.
రండి.
విక్రమశిల యూనివర్సిటీలో మనం ఈరోజు ప్రవేశించాం. క్రీస్తు శకం 8వ శతాబ్దంలో ధ్వంసం చేయబడిన విక్రమశిల యూనివర్సిటీని పరిశీలించాం, సందర్శిస్తున్నాం. ఈ బృందంలో విచ్చేసినటువంటి ఆంధ్రప్రదేశ్కు చెందినటువంటి మన ఇఫ్టూ నాయకత్వం ఈ సాయంత్రం దీని పరిశీలన నిమిత్తం ఇక్కడికి విచ్చేయడం జరిగింది. ఈ బౌద్ధ ఆరామం స్తూపాలను ఆనాటి పాలకులు ధ్వంసం చేయడానికి ఏమాత్రం వెనకడుగు వేయలేదు. భారతదేశంలో 3 యూనివర్సిటీలు ఆ విధంగా ధ్వంసం చేయబడినాయి. ఒకటి తక్షశిల, నలంద, ఇది. మిగతా 2 యూనివర్సిటీలు క్రీస్తుకు పూర్వం చేయబడితే ఇవి క్రీస్తు శకం అనంతరం చేయబడ్డాయి. ఇటువంటి మోనోమెంట్స్ ని కాపాడుకోవాల్సిన అవసరం. ఇది భారతీయ పురావస్తు శాఖ సంబంధించినటువంటి సంపదని, ఇది భారతీయుల యొక్క భిన్నత్వంలో ఏకత్వానికి సంబంధించినటువంటి అనేక విషయాలు ఇందులో ఇమిడి ఉన్నాయి. వీటిని సందర్శించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఆ అవకాశం మాకు దక్కినందుకు మేము చాలా సంతోషపడుతున్నాం, గర్వపడుతున్నాం.
సరే నాగరాజు,
కాదు కాదు, వినండి, మళ్ళీ మీరు మా మీద ఆరోపణ చేసి
కాదు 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 కాదు.
ఫోటో వరకు తీసుకోవచ్చు.
మా పక్కన అయ్యా, మా పక్కన మాట.
ఏమన్నారు? రమణ గారి తోటి ఉంటారు అని.
రానన్నాడు, రారు.
అవును, నేను అన్నాను.
వెళ్ళు, మాట్లాడుకుంటూ వెళ్ళు, మాట్లాడుతూ వెళ్ళు.
ఆ పైదంతా కూడా కవర్ అయ్యి చూసుకున్నారు.
ఆయన మిక్సింగ్ చేస్తాడు.
వాళ్ళు ఇగో ఇలా పట్టు.
స్టార్ట్.
ఓకే, మనం ఇప్పుడు మెయిన్ విక్రమశిల యూనివర్సిటీ స్తూపం దగ్గర ఉన్నాం.
దాన్ని పరిశీలన చేస్తున్నాం.
మనం దగ్గర నాగరాజు, నువ్వు కూడా వచ్చాయి.
రాజు వచ్చా
భయ్యా.
వీడియో కంటిన్యూషన్ ఫోటో తీస్తున్నావా?
వీడియో అంతసేపు పెట్టద్దు.
మీరు మా
పహారీ అవతల ఇల్లు ఉండే అనుకుంటా.
ఇది దాంట్లో బిల్ట్ బై బుద్ధ అంతే. బుద్ధలో కూడా ఆయన ఎవరు విక్రమశిల మహావీర అనే దీని నిర్మాణం.
ఇక్కడి నుంచి వీడియో
బాబుల మీద
అప్పట్లో
ఆపేసా.
దీన్ని
ఈ జనాలు వీళ్ళందరూ పడేలాగా కూడా తినేను.
ఇలా ఏమది మట్టి, మిగిలిన మట్టి.
Hello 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 hello.
ఎంత బాగుంది.
Andhra Pradesh, AP AP. आवाज से ही मालूम चल गया मैडम, आवाज से ही पता चल गया कि आप लोग। Tirumala Tirumala Lord Venkateswara.
Nagaraju
ఇదే క్లైమేట్, ఇదే క్లైమేట్,
ఇక్కడ బుద్ధుడు, నల్ల బుద్ధుడు.
సెక్యూరిటీకి ఫోన్.
ఇది ఎక్సలెంట్, ఇది ఎక్సలెంట్ ప్లేస్.
సెక్యూరిటీ ఏం లేదు, వాడే చూసేసి గమ్మున పోయినాడు.
రండి నా రండి.
కాదు కాదు, ఫోను సెక్యూరిటీ వాళ్ళకి. రండి, ఉండు రాని ఉండు. జ్యోతి
ఏ సాబ్, సెక్యూరిటీ సాబ్ ఫోన్ చేయడం
సెక్యూరిటీకి ఫోన్ ఇచ్చేసి రండి.
పోయి
రాజా పరిగెత్తుకొని
ఏడుకొచ్చా.
నాగరాజు టచ్.
వచ్చాను వచ్చా ఆయనకి.
గ్రీష్మ వాళ్ళతో మిస్ అయిపోయినారా? నాగరాజు టచ్ నైనా?
ఉండు ఉండు నాగరాజు, ఒక్క సెకండ్.
నాగరాజు
కనిపించేదంతా నలంద స్కూలు ప్లేస్ ఆవరణ.
నాగరాజ్ నాగరాజ్, ఇప్పుడు సార్ సుక్క సార్ బండి, సార్ సుక్క సార్ బండి అని ఇప్పుడు మేమిద్దరు ఇటు తిరుగు తిరుగు
వాళ్ళ లేచి ఏడ్చుకొని వెళ్ళిపోవాలి కొత్త వీళ్ళు కుళ్ళు కోతులు.
అవును,
అన్నాను.
చిన్న యూట్యూబ్ లో పెడతాను.
నేను తీలేనమ్మా. అదే 8% ఉంది. ఆడుండదు కదా, ఆయన పెడతాడు కదా. ఆహా, ఏరో అని కూడా రాకూడదు.
నలంద స్కూల్.
అన్న, ఇది ఇటుకలు కాల్చేదా ఇది? ఇది బట్టి.
పాడలేదు.
చాలా సూపర్ గా ఉంది.
నేను పడిపోను అంటా అంటా.
పడిపోతాం.
అదే పనిలో నేను పోతుంటా ముందర పిల్ల వెనకాల.
రా, నువ్వు పో.
పోయి పెరగదు.
వెళ్ళి అద్దరుకో.
అక్క, ఇది కూడా వస్తుందా?
అవన్నీ ఏమి
టూ. అక్క.
మాట్లాడి అన్న, నాకు తెలియదు దాని గురించి, అన్న మాట్లాడు.
తెలిసేదేమో చూసాం.
భారతక్క మాట్లాడుతుంది.
నేను మాట్లాడినా.
మాట్లాడు.
ఈ విక్రమశిల యూనివర్సిటీ ఈరోజు IFT all India council సందర్భంగా పాట్నా దగ్గర ఉన్నటువంటి భాగల్పూర్ డిస్ట్రిక్ట్, బీహార్ స్టేట్లో ఉన్నటువంటి ఈ యూనివర్సిటీ సందర్శించాం. ఇది 1193లో, అంటే సుమారు 1300 సంవత్సరాల క్రితం దీన్ని ఖిల్జీ అనే రాజు ధ్వంసం చేశాడు. అంతకుముందు ఇక్కడ బౌద్ధ ఆరామం, ఇక్కడ అనేక మంది సుమారు 100 మంది టీచర్సు, 1000 మందికి పైగా విద్యార్థులు ఇక్కడ విద్య అభ్యసించేవారని తెలుస్తున్నది. ముఖ్యంగా భారతీయ సంస్కృతితో పాటు బౌద్ధ ప్రచారాన్ని, ఆ యొక్క బౌద్ధ వాళ్ళు చేసినటువంటి దీనికి వ్యతిరేకంగా వాళ్ళు ఖిల్జీ రాజు దుర్మార్గంగా దీన్ని ధ్వంసం చేయడం జరిగింది. అయినప్పటికీ అద్భుతమైన కళాఖండాలు. అదేవిధంగా దీనితో పాటు మరొక రెండు యూనివర్సిటీలు, ఒకటి తక్షశిల, మరొకటి నలంద. ఈ రెండు యూనివర్సిటీలను కూడా ఆనాటి రాజులు, హిందూ రాజులు అని చెప్పబడేవాళ్ళు, బౌద్ధ ఆరామాలకి బౌద్ధ మతానికి వ్యతిరేకంగా దాన్ని ధ్వంసం చేయాలని చెప్పేసి చేసిన ప్రయత్నాల్లో భాగంగా తక్షశిల, నలంద కాల్చివేయబడ్డాయి. ఆ తర్వాత సుమారు 1193లో ఇది కాల్చివేయబడింది, ఇది ధ్వంసం చేయబడింది.